டா <Noise/> இம்முருவனா <Noise/> என்ன இம்முருடா नहीं प्रादेंदों ಚಿತ್ತ ಅಮ್ಮ ಒಪ್ಪು ಸಜ್ಜಿಗೆ ಮಲ್ತು ಇರ್ಲೇ ರೀ ಆ ಮಸ್ತ್ ಫೇವ್ರೇಟ್ ಸಜ್ಜಿಗೆ ಬಂಡ ಅಮ್ಮ ಒನ್ಪು ನಾವು ಸೊಪ್ಪಾ ಅಂಚ ಅದೇನು ವೀಡಿಯೋ ಒಂದು ಬುಲ್ಪುಕ್ ಮಲ್ತು ಇತ್ತೇವ್ರ ಅಂಚ ವೀಡಿಯೋ ಶೂಟ್ ಮಲತದೆ ಸೊ ಇಂಚ ಮಲ್ಪೇರ್ ಪಂದ್ರದ್ದು సజ్జిక మనపేర ఎలా మనపే బట్ వరవరావు కాంక్రీట్ లెక్క ఆపండు మస్తు గట్టి అది పోండు బట్ అమ్మ మనకు అని చెప్పి అవో మస్త్ షోక్ అది ఇప్పుడు బికాస్ అర్ ఎన్నె చూపు జాస్తి ఒరవర అవును చూరు మిస్టేక్ హాకుండు సో ఎన్నె జాస్ షోక్ అది మల్పేరు ఆపండు నమ్మకం చెప్పారు ఇప్పలో అండ్ మీడియం సోక్ బట్ ఇని నమ్మది తొందర చూ దైతుంది మీడియం లార్జ్ సైజ్ బట్ మీడియం సజ్జిక అంద శోక్ నేను కొంచెం నీరు జాస్తి ఆపండు బికాస్ రవే కొంచూరు మల్లె పున నీరు ఉంచురు జాస్తి బోడకుండా అంచగా మళ్ళీ పుద్ధిగా పలావ్ మల్ తొందరలే అలా సజ్జగా ఆపుచ్చి అంచలే కొంచు పలావ్ మళ్ళీ తొందరలే సజ్జికలు తినుపని ఇచ్చా ఇతర రెడీ ఆదు నేను బియ్యరు తీరు సో బియ్య అది సజ్జిగా రెడీ ఆకుండా పదిహద్ది నిమిషాలు రెడీ

ನೀ ತೋರ್ತಾರಮ್ಮ ಇನ್ನೂರೈವತ್ತು ಇನ್ನೂರು ಹೀಗೆ ಜನ ಫ್ರೆಂಡ್ಸ್ ಉಪ್ಪಿಟ್ಟು ರೆಡಿ ಆತದ ಉಪ್ಪಿಟ್ಟು ಸಜ್ಜಿಗೆ ಉಪ್ಪಿಟ್ಟು ಸಜ್ಜಿಗೆ ತುಳುಟ್ಟು ಉಪ್ಪಿಟ್ಟು ಕನ್ನಡಾಡು ಚೂರು ಒಂಜಿ ಬಾಯಿ ಚಾಲ ಒಂದ ತಿ ನೋಡತ್ತೆ ಅನು ತಿನ ಅಂಡ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಐತೆ ಮತ್ತೆ ಶಕಿ ಉಂಡು ವೃದ್ಧಿ ನಂಚ ಹೇರ್ ಕಟ್ ಮಾಡ್ತೀಗ ಅಂದ್ ಇಲ್ಲೇ ಕಟ್ ಮಲ್ತಂದಿಲ್ಲ అలా కొంచెం మస్తు శుద్ధ పెత్తండు మస్తు టైం ఆండి కట్ మలుపు అంది వన్ ఇయర్ ఆండు ఆండు తోచుండు స్కూల్ స్టార్ట్ అయినట్టు మళ్ళీ తీజి ఇక తె రజ ఉండొత్తా అని చెప్పిన కట్ మలుపుగా పంతు ఒక భయంకర షేకేలా ఆ లెగ్ ఇలా మస్తు షెక్ అప్పుడు కట్ మలుపు అల్ల పొన తిత్తాలి అండ్ చదివే మొలప ఎన్న కజినే కట్ మలుతుంది వెళ్ళాలి హెయిర్ కట్ అండ్ చదివే మంచిగా ఫస్ట్ స్ట్రైట్ నుంచే కట్ మంతా స్టెప్ కట్ మలుపుగా పండు నన్నలో అంచోరు షార్ట్ ఆవిడ ఇత్తండి இது சதிப்பாடு நல்லா நெக்ஸ்ட் மந்த் நல்ல ஜாஸ்தி ஷார்ட் டைம் அல்ல போடலாம் குஜா ஷாலிக்கு மத்தப்போனா கட்ட இன்னும் க டைம் அனுப்பி கஷ்டம் அப்புடின்னு வந்து எட்லி எப்ப கட்ட அந்த உண்டால பிம் மார்டு அயினே தூக்குனே வீடியோ

ఫ్రంట్ మల్తీజ్జ్ అలా చూడు మినట్ల బోర్డ్ ఆఫ్ అంతా బ్యాక్ మాత్రం చూడు షేప్ కొడతా స్టెప్ అదొ ఎంచా పల్లె చూడు సెట్ింగ్ మాత్ర మంతా శోక్తూ అండ్ ఇది ఇళ్ళ మన ఎంచా బండి ఓవర్ ఓవరాల్ లుక్ అండ్ విడియో నెల కంటిన్యూ ఆకం మిస్ మన బ ఎల్దే విడ వీటి నెక్స్ట్ బ్లాగ్ బై బై